నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన నా మిరప బస్తాలు అయితే నేను అమ్మడం జరిగిందనమాట. నేను వేసిన ఒక 3 ఎకరాల పంట అయితే నేను అమ్మడానికి నేను హుబ్లీ మార్కెట్కి అయితే రావడం జరిగిందనమాట. మెయిన్గా వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, నువ్వు అమ్మలేదు కదా, ఎందుకు వీడియోలు చేస్తున్నావు, నువ్వే అమ్ముకోకున్నాడు, రైతులందరినీ ఎందుకు అమ్ముకో అని చెప్తున్నారు అనమాట. చాలా మటుకు సరుకు అనేది ఎక్కువగా రావడం జరిగిందనమాట. నా సరుకు వరకు నేను అమ్ముకోవడానికైతే నేను రావడం జరిగిందనమాట. నాకున్న 103 బస్తాలు, మీకు లాట్ నెంబర్ కనిపిస్తుందో లేదో రివర్స్లో అయితే కనపడుతుందనమాట. ఇక్కడ చూడొచ్చు, 103 లాట్ అనమాట. 103 లాటు నాది కే అనమాట. కే 103. నేను రేట్ మెన్షన్ అయితే చేసిన 27,000 అయితే నేను అమ్మడం జరిగిందనమాట. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, నేను తమ్నేల్లో పెట్టాను అనమాట, రివర్స్లో కనపడుతుంది కదా, తమ్నేల్లో పెట్టాను చూడండి. 27,000 అయితే నేను అమ్మడం జరిగిందనమాట. ఈయన అమ్మేసినాడు అనమాట. ఈయన వచ్చేసి శివు అనమాట, ఈయన ఏజెంట్ అనమాట. ఈయన ద్వారా నేనైతే అమ్మడం జరిగిందనమాట. ఈయన అంగడి వచ్చేసి బీకేఎస్ స్వాకర్ అని 6వ నంబర్ అంగడి అనమాట. ఆయన ఏసీ దగ్గర అయితే నావి అమ్మకానికి అయితే పెట్టినాడు అనమాట. నిన్న నాకు ఆయనకి రేట్ కుదిరి నిన్న అమ్మడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నావి ఫస్ట్ క్వాలిటీ 27,000 అయితే అమ్మడం జరిగింది. మెయిన్గా వచ్చేసి వాళ్ళు 26,000 26,000 అని పట్టుకుంటే ఒక 1000 రూపాయలు అయితే అడ్జస్ట్ చేసినారు. ఒక 500 అటో ఇటో ఉంటుందిలే రా అంటే నేను 27,000కి అయితే ఈరోజు అయితే వేయడం జరిగిందనమాట. నా 103 బస్తాలు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీంట్లో కూడా మనకు నీరు ఎక్కువగా ఉన్నట్లయితే చాలా తక్కువగా వేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది ఏసీలోకి వచ్చి చెక్ చేయకోకుండా డైరెక్టే పెట్టేస్తున్నారు అనమాట. ఇది కూడా చూసుకున్నట్లయితే కోల్డ్ స్టోరేజ్ విజయ ఏసీ అనమాట. ఇది వచ్చేసి అమర్గూల హుబ్లీ ఏసీలోన పైన అయితే ఉండడం జరిగిందనమాట.
Vijay cold storage చెప్పు. Vijay cold storage.
Vijaya cold storage అంటే అమర్గూలే కదా ఇది.
Amargola.
Amargula address అయితే మనం మెన్షన్ చేయాలన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ బస్తాలు అయితే చాలా మంది అమ్ముతున్నారు, రైతులు కూడా చూసుకోవచ్చు.
తీసుకున్నవారు ఎవరు? తీసుకున్నారు లాట, నీ లాట.
ఎవరు? నేను ನಿಮ್ಮ ಹೆಸರೇನ?
RRA.
RRA. ఈయన వచ్చేసి నా లాట్ అయితే కొన్నాడంట, నేను కూడా చూడలేదు, ఆయన ద్వారా అయింది కాబట్టి మనము ఈయన తీసుకున్నాడు అనమాట. మీది ఎక్కడున్నా ఊరు?
Byadgi.
Byadgi party అనమాట. ఈయన నా సరుకు అయితే కొనుగోలు చేసిన అనమాట. ఏ అంగిట్లో ఎవరు కొంటారనేది మనకు మెన్షన్ చేయలేకపోవచ్చు. ఎస్పెషల్లీ నేను అడుగుతున్నాను కాబట్టి వాళ్ళు ఆర్ఆర్ఏ వచ్చేసి నాదైతే కొనడం జరిగిందనమాట. వాళ్ళు ఒక పార్టీ వారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్లు ఏమైనా జంప్ అయ్యే అవకాశం ఉందన్నా? రేట్లు డబ్బీ కడ్డీ 20
తెలుగులో నువ్వు
జగ్గిపుడుతుందా రేట్ అయ్యానా?
ರೇಟ್ ಜಂಪ್ ಆಗುತ್ತೆ ಅಂತ ಕೇಳ.
ఏం 100 ತಿಂಗಳ 2 ತಿಂಗಳ?
ನೀ ಇನ್ನೂ ಹೇಳಕ್ಕೆ ಬರಲ್ಲ.
ಇನ್ನೂ ಹೇಳಕ್ಕೆ ಬರಲ್ಲ, ಹೇಳಕ್ಕೆ ಬರಲ್ಲ.
ಬರಲ್ಲ. ಏನಣ್ಣ, ಏನು కారణ అయితే?
ఇನ್ನ తగ్గుతా ఉండదు. మెరకలు ఇన్నా బాగుండవన్నా, సంచులు బాగుండవు, ಅದಕ್ಕೆ తగ్గుతా ఉండదు ఇన్న రేటు.
సంచులు ఎక్కువగా ఉండడం వల్ల తగ్గుతుంది. అందుకే అమ్ముకుంటే మేలా, అమ్ముకుంటే మేలా?
అమ్ముకుండే మేలు. ఏం రేట్ వస్తుందో ಅದಕ್ಕೆ అమ్ముకుండే మేలు.
మేలు. వచ్చే నెల ఏమన్నా పెరగొచ్చా తగ్గొచ్చా అన్న?
లేదన్న, ఈడ వాన వస్తూ ఉండదు. మహారాష్ట్ర, రాజస్థాన్ ಎಲ್ಲ మా వాన వస్తూ ఉండదు. ఈడ తగ్గుతుందో తెలీదో రైతులకి.
ಮಾಲ್ ಭಾಳ ಐತಿ, ಮಾಲ್ ಭಾಳ ಐತಿ.
ఏమన్నా గుజరాత్, మధ్యప్రదేశ్ ఏమైనా పంటలు ఏమన్నా ఎట్లుంది అప్పుడే?
మాల సంచులు బాగుండవన్నా.
మీరు గుజరాత్, మధ్యప్రదేశ్ సరుకు పోయినసారి వచ్చింది కదా?
పోయినసారి గుండాలు వచ్చినావు, సింజెంటా వచ్చింది పోయినసారి.
సింజెంటా.
ఈసారి డబ్బీను వేసినారంట ಅವರು.
అవును, డబ్బీ వస్తుంది.
డబ్బీను వస్తావంత ఈడ. సింజెంటా తగ్గింది, డబ్బీ వస్తావు.
చాలా మంది సింజెంటాను, డబ్బీను, కడ్డీ మూడు పెట్టినారు అంటున్నారు.
సింజెంటా అన్నీ తగ్గింది రేటు.
అది ఎంతవరకు వాస్తవం?
అదే మూడు కడ్డీ లేదు, డబ్బీ సింజెంటా అన్నీ పెట్టిన.
కడ్డీ లేదు, పెట్టినారు. మీరు ఇప్పుడు పోయినసారి కంటే ఈసారి ఎక్కువ తీసుకున్నారన్నా సరుకు? పోయినసారి ఎక్కువ కొన్నారా మీరు? అంటే
మంచి క్వాలిటీ ఉండవంటే తీసుకుంటారు.
తీసుకుంటారు.
మంచి క్వాలిటీ ఉంది.
ఎక్దమ్ టాప్ ఉండవు కదా, నీ రేట్ ఆగింది, ఆ రేట్ ఉన్నావు కన్నా ఇన్న తీసుకుంటారు.
కాదు, నేనేమంటున్నా అంటే పోయినసారి 60,000 70,000 రేట్లు పోయినాయి కదా, ఆ ఏడు వ్యాపారం అయిందా? ఈ ఏడు బాగా వ్యాపారం
బాగా వ్యాపారం వేసినారు, ಈಗ తగ్గింది.
ఈసారి తగ్గింది. ఇప్పుడు ఏసీల్లో ఎంత స్టాక్ ఉందన్నా? ఇప్పుడు అమ్మినారా రైతులు, ఇంకా పెట్టుకున్నారా?
ఇన్నా లేదన్నా, ఇన్నా అమ్మి లేదు, ఇన్నం లేదు.
ఆ? ఏం లేదా? అట్లే ఉంది సరుకు.
ఏ 10 80,000 స్టాక్ ఉండవు, 80,000 10,000 పోయినావో తెలీదు ఇన్న.
అవునవునులే, 80,000 సరుకు ఉందనుకుంటే దాంట్లో 10,000 పోయినాయంటే పెద్ద గగనమే అని చెప్తున్నాడు అనమాట ఈయన మాటల్లోన. ఈయన తెలుగు సగం అయితే వస్తుంది, ఇంకా నేర్చుకుంటున్నాడు. ఆయన హమాలి అనమాట. ఈయన చూసుకున్నట్లయితే పార్టీ తీసుకున్నవారు. మీరు ఇప్పుడు ఒక లోడ్కి తీసుకొని ఈ ముంబై ఎక్కేనా ఇది పోయేది ఎక్స్పోర్ట్?
అది తెలియదు, అది లేదు.
ಅದು లేదు, ಮುಂದಲ್ದು ಅದು ಮುಂದೆ ಬಿಟ್ಟದ ಅದು.
ఎక్కువగా పంట అయితే ఎక్కువగానే ఉందన్న ఈసారి పంట. ఇప్పుడు ರೈತರ ಬಂದರ್ದರ ಅವ್ರ ಸರಕು ಜಗ್ಗಿ ಬಿಡ್ತದ, ಕಮ್ಮಿ ಬಿಡ್ತದ అని
రైతు
ಅಂದ್ರೆ ಏನು ರೀ?
ಈ ವರ್ಷ?
ಮೆಣ್ಸಿನ್ಕಾಯಿ ಹಾಂ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಬರ್ತವೆ ಈ ವರ್ಷಕ್ಕೆ.
ಮೆಣಸಿನ್ಕಾಯಿ
ಹಳೆವು ಭಾಳ ಅದಾವೆ.
ఈ వర్ష తగ్గిందేనా?
తగ్గిందా?
ಹಾಂ, ತಗ್ಗಿಂದ.
తగ్గింది. పోయిన వర్షంకినా ఈ వర్షం తగ్గింది.
ಹಾಂ, ಹೋದ ವರ್ಷಕ್ಕಿಂತ
అవును.
ఈ 10 ఎకరాలు పెట్టిన, 10 ఎకరాలు వేస్తారಲ್ಲ, ఈ సಲ 4 ఎకరాలు 5 ఎకరాలు పెట్టినారు.
ಈ ವರ್ಷ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಬರ್ತದೆ. 4 ಎಕರೆ. ಹಾಂ ಹಾಂ.
అవునవునవును. అంటే ఈ గుజరాత్, ఈ మధ్యప్రదేశ్ ఈ ఏరియాలో ఎక్కువ వస్తుంది అంటున్నావు కదా? అదేనా మనం వీడియోలో చెప్పడం జరిగిందనమాట.
ఎవరు ఏసీ ఓనర్ ఎవరు
ఎవరా?
సార్? వీడియో ಬರ್ರಿ ಇಲ್ಲಿ.
ಯಾರು ಸಿಕ್ಕಿಲ್ಲ.
ಬರ್ರಿ ಬರ್ರಿ ಸರ್.
ಎದಕ್ಕದು
ಯೂಟ್ಯೂಬ್ ఛానల్ అయితే
ఈరోజు
ಎದಕ್ಕದು?
ఉంది, యూట్యూబ్
ಹಾಂ,
ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಬರ್ತದ.
ఛానల్ అయితే ఉంది.
ಹೌದಾ?
ಈ ವಿಜಯ ಕೋಲ್ಡ್ ಸ್ಟೋರೇಜು.
ವಿಜಯ Cold storage. ಹಾಂ, ಮೆಹಬೂಬ್ ಅಂಥೇಳಿ.
ನಿಮ್ಮದು ಹೆಸರೇನು ಸೌಕರ್? ಮೆಹಬೂಬ್. ಮೆಹಬೂಬ್ ಸರ್ ಇವರು.
ಇನ್ಚಾರ್ಜ್.
ಹಾಂ, ಇನ್ಚಾರ್ಜ್. ನಿಮ್ಮದು ಕೋಲ್ಡ್ ಸ್ಟೋರೇಜ್ನಲ್ಲಿ ಎಷ್ಟು ಚೀಲ ಬರ್ತದ?
ಹ್ಞೂ,
రైతు సరుకు.
1.5 లಕ್ಷ ಕೆಪಾಸಿಟಿ.
1.5 లక్ష.
లక్ష.
అంటే 1.5 లక్ష అయితే ఈయన కోల్డ్ స్టోరేజ్లో ఉండడం జరిగింది. అంటే ಮಾರ್ಕೊಂಡು ಹೋಗೋಣ ಬರ್ತೀರಿ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಎಷ್ಟು ಚೀಲ
ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಜಾಸ್ತಿ.
ಜಾಸ್ತಿ. ಏನ ವ್ಯಾಪಾರ ಐತಾ?
ಕಾಳು ಕಡ್ಲಿ.
ವ್ಯಾಪಾರ ಐತೆ?
ಪಲ್ಸಸ್.
ವ್ಯಾಪಾರ ಐತಾ?
ವ್ಯಾಪಾರ ಸದ್ಯ ಈಗೇನಿಲ್ಲ.
ಇಲ್ಲ.
ಹಾಂ, ಸದ್ಯಕ್ಕೆ ಬಂದ್ ಮಾಡಿದ್ದೇವೆ.
ಬಂದ್ ಮಾಡಿ. సరేనా? అదే ఇంకా వ్యాపారాలు అయితే కావటం లేదని చెప్తున్నారు అనమాట. ఆయన వచ్చేసి మహబూబ్ గారు. ఈయన నా సరుకు అయితే అమ్మినాను నేను, అందుకే ఈ వీడియో తీయడం అయితే జరిగిందనమాట. మార్కెట్లో కూడా ఈరోజు మార్కెట్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా టెండర్ ఫార్మ్ కూడా రావడం జరిగింది. డబ్బు అయితే ఈరోజు 20,000 నుంచి 24,000 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇది వచ్చేసి నేను 3 రోజుల కిందే అమ్మాను. నేను 3 రోజుల తర్వాత అయితే రావడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రేట్స్ అయితే నడిచినాయి అనమాట. కడ్డీ డబ్బీ చూసుకున్నట్లయితే ఈరోజు కడ్డీ కానీ 18,500 టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి కాయలు అనమాట. 2043 చూసుకున్నట్లయితే ఈరోజు 14,500, 15,000 అయితే మంచి టాప్గా అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక 62, 63, 4, ఎలైట్ 466 రకాలు అయితే 13,500, 13,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. చాలామంది ఇక్కడ చూడొచ్చు, ఈ వీళ్ళు అమ్మిన వాళ్ళంతా ఇట్లా లాట్స్ వేసి వీళ్ళు తూకాలు అయితే వేయడం జరుగుతుంది అనమాట. చాలామంది ఏసీల దగ్గర వ్యాపారాలు చేస్తున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు 49 లాటు, ఇది వచ్చేసి 18,500 కడ్డీ. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా మందివి ఇక్కడ డబ్బీలు కూడా చాలా రేట్స్ అనేవి పోయినాయి అనమాట. వీళ్ళు రైతులు అయితే లేరు కానీ ఇంకా వస్తారని చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, మనకు కడ్డీ లాట్ అనమాట. ఇది S41, 49 కడ్డీ కూడా ఇదే రేట్స్ అయితే పోవడం జరుగుతుంది అనమాట. ఎవరన్నా మీరు అమ్మదలుచుకున్న రైతులు ఉంటే రావచ్చు ఈ ఏసీలో పెట్టిన వాళ్ళు అయితే. ఎందుకంటే చాలా మంది సరుకు అయితే బూజు పట్టినా కూడా, ఎందుకంటే వచ్చి చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది డ్రైగా పెట్టలేరు అనమాట. డ్రై పెట్టిన సరుకులు అయితే ఇబ్బంది లేదు. చాలా మంది అట్లా ఏమన్నా మీరు అమ్మలేకుండా ఉంటే వచ్చి చెక్ చేసుకొని రీప్యాకింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.